Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.
నమస్తే నవ్య గారు, ముందుగా మీ గురించి మీరు పరిచయం చేసుకోండి.
నమస్తే అండి. నా పేరు నవ్య వినయ్ కుమార్ అండి. నేను ఇక్కడ నిర్మల్లో డాన్స్ క్లాస్ నడుపుతున్నాను. ఇక్కడ స్వరూపిణి నృత్య కళాక్షేత్రం పేరిట దగ్గర దగ్గర పిల్లలు వంద మంది వరకు మన క్లాస్లో శిక్షణ పొందుతున్నారు.
ఎన్నేళ్ళ నుంచి చేస్తున్నారు ఇది?
నేను నా ట్వంటీ ఇయర్స్ ఎక్స్పీరియన్స్ అండి కూచిపూడిలో. నా త్రీ ఇయర్స్ నుంచి నేను స్టార్ట్ చేశాను డాన్స్ని. మా మదర్ తనకి ఇష్టం ఉండి నన్ను తీసుకెళ్ళడం, తీసుకురావడం, అలా తను బలవంతంగా తీసుకెళ్తూ అట్లా ట్రై చేసేవారు. కానీ నేను మాత్రం డాన్స్ని బాగా రియలైజ్ అయింది అంటే నా టెన్త్ క్లాస్లో. నేను టెన్త్ క్లాస్ అయ్యాక ఫస్ట్ పర్ఫార్మెన్స్ నా ఫ్రెషర్స్ పార్టీకి ఇచ్చాను. నా మేము నేను చదువుకున్న జూనియర్ కాలేజ్లో సార్ ఒక ఇయర్ ఫీజ్ నాకు తీసేశారు. అంటే ఇంత వాల్యూ ఉంది ఈ డాన్స్కి అని అప్పుడు నేను రియలైజ్ అయ్యి సీరియస్గా నేర్చుకోవడం స్టార్ట్ చేశాను.
అంటే మీ ప్రాపరు అమ్మ వాళ్ళది కూడా ఇదేనా నిర్మల్?
లేదు లేదు, నేను నా ప్రాపర్ వచ్చేసి వరంగల్. వరంగల్లో నేను వెంపటి కళాక్షేత్రంలో డిప్లొమా పూర్తి చేసుకున్నాను.
మీరు ఈ నృత్యంతో పాటు చదువు అనేది ఏం చదివారు?
నేను టీచర్ ట్రైనింగ్ చేశానండి, టీటీసీ. దాంట్లో నాకు టెట్ క్వాలిఫైడ్. టూ ఇయర్స్ విద్యా వాలంటరీగా కూడా గవర్నమెంట్ స్కూల్లో వర్క్ చేశాను. డిగ్రీ కూడా కంప్లీట్ అయిపోయింది అనేది.
ఇప్పుడు మీరు ఈ నృత్యం నేర్చుకోవడానికి మెయిన్ రీజన్ మీ అమ్మగారు.
అవునండి, మా అమ్మగారు మా అమ్మగారి పేరు మీదనే డాన్స్ క్లాస్ కూడా నడుస్తుంది.
మీ అమ్మగారు అయ్యో.
స్వరూప మా అమ్మగారి పేరు. డాన్స్ క్లాస్ పేరు వచ్చేసి స్వరూపిణి నృత్య కళాక్షేత్రం.
పెళ్ళైన తర్వాత మీ వారి సపోర్ట్ అనేది ఎలా ఉంది?
ఎలా అంటే అమ్మాయి అన్నంగానే ఖచ్చితంగా సంబంధాలు చూస్తారు. అలా మా అమ్మ చూస్తుంటే మా సార్కి వేసిన క్వశ్చన్ ఒక్కటే, ఎలాంటి కండిషన్లో తను డ్యాన్స్ ఆపద్దు. ఈవెన్ నేను ప్రెగ్నెంట్ తోటి ఉన్నప్పుడు కూడా డ్యాన్స్ ఆపలేదండి. నైన్ మంత్స్ వరకు కూడా నేను డ్యాన్స్ క్లాసెస్ నడుపుతూనే వచ్చాను. అట్లా అంటే డ్యాన్స్ అనేది ఎలాంటి కండిషన్లోనూ ఆపలేదు. డెలివరీ అయ్యాక కూడా టూ మంత్స్కే స్టార్ట్ చేశాను. అంటే మాకు సీనియర్స్ పిల్లలు సపోర్ట్ చేశారు. ఎలా అంటే మీరు కూర్చొని చెప్పండి మేము చూపిస్తాము అంటే ఎక్కువ గ్యాప్ అనేది ఎప్పుడు ఇవ్వలేదు నేను డ్యాన్స్కి. తక్కువ తక్కువ టైంలోనే అన్ని సెట్ చేసుకుంటూ నడిపేది. మా వారి సపోర్ట్ చాలా ఉంటుంది. అంటే ప్రోగ్రామ్స్కి వెళ్ళినప్పుడు అక్కడ మేకప్ మ్యాన్స్ని అరేంజ్మెంట్ కానీ, పిల్లల్ని తీసుకురావడం, స్టేజ్ ఎక్కించడం, సాంగ్స్ పెట్టడం. అట్లా నాకు చిన్న పాప ఉంది కదా, సో మా సారే ఇవన్నీ హ్యాండిల్ చేస్తారు. ఎప్పుడు ఏం అడ్డం చెప్పలేదు, ఇది వద్దు, ఎందుకు రిస్క్ అవుతుంది, ఇట్లా ఏం చెప్పలేదు. అండ్ మేము ఫీజు కూడా చాలా రీజనబుల్ పెట్టుకుంటాము. కళ అనేది అందరికీ అందుబాటులో ఉండాలి, మనం అమ్ముకునేటట్టు ఉండద్దు అనే సిద్ధాంతం మీదనే క్లాస్ నడుస్తుంది.
అంటే ఇప్పుడు మీరు ఇక్కడ నిర్మల్లోనే ఈ శిక్షణ ఇవ్వాలి అని ఆలోచన ఎలా వచ్చింది?
మ్యారేజ్ అయ్యాక వెంటనే స్టార్ట్ చేసే ఇంటెన్షన్ ఏం లేదు నాకు. ఒక వన్ ఇయర్ బ్రేక్ తీసుకుందాం అన్నట్టే ఉండేది. అయితే డాన్సర్స్ వచ్చేసి బ్రేక్ అంటే మనకి చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి. వెంటనే వెయిట్ గెయిన్ అవ్వడము, ఏదైనా ఒక ప్రాబ్లమ్స్ వస్తాయి, మనం అలా ఉండద్దు.
ఓకే.
అండ్ ఇంకొకటి ఏంటి అంటే మా సార్ బాగా సపోర్ట్ చేశారు. ఎక్కువ డేస్ ఆపడం వద్దు, నీకు ఇంట్రెస్ట్ ఉంటే సిటీకి వెళ్తాము, సిటీలో పెడదాము, ఇప్పుడు ఉన్న చోటనే పెడదాము, సిటీకి వెళ్ళి చాలా ఇబ్బంది పడడం ఎందుకు అనుకున్నాను.
కానీ మా సార్ ఏమన్నారంటే, లేదు లేదు ఏదన్నా ఉంటే డిస్టిక్ వైజే ఉండాలి, ఇట్లా లోకల్ నుంచి నేమ్ తెచ్చుకోవడం అంటే అది నువ్వు చాలా కష్టపడాల్సి వస్తుంది, డిస్టిక్ నుండి ఉంది అంటే ఖచ్చితంగా మనము నీ ఇన్స్టిట్యూట్కి మంచి పేరు తీసుకురాగలుగుతావు అని. అలా మేము ముందుకొచ్చి చాలా ఇబ్బందులు పడ్డాము. ఇక్కడికి రాగానే మాకు ఏది అంత ఈజీగా సెట్ కాలేదు.
హ్మ్.
ఈవెన్ ఇక్కడ ఒక్క రిలేటివ్స్ కూడా లేకున్నా ఒక ప్రపంచాన్ని మాకు మేము సృష్టించుకోగలిగాము.
ఇప్పుడు ఈ శిక్షణ అనేది ఎప్పుడు స్టార్ట్ చేశారు నిర్మల్‌లో?
నిర్మల్లో అక్టోబర్ ఫిఫ్టీన్త్ దసరా రోజు త్రీ ఇయర్స్ బ్యాక్. ఈ అక్టోబర్ ఫిఫ్టీన్త్కి త్రీ ఇయర్స్ కంప్లీట్ అయిపోతుంది.
హ్మ్. కంప్లీట్ అవుతుంది.
అవును, నియర్లీ
అప్పుడు మీరు ఆ ఓపెనింగ్ చేసేటప్పుడు సిట్యుయేషన్ అనేది ఎలా ఉంది? ఎంతమందితో స్టార్ట్ చేశారు?
రావడం మాత్రం ఆ రోజు త్రీ మెంబర్స్తో స్టార్ట్ అయింది. త్రీ మెంబర్స్ అనేసరికి ఫస్ట్ డే కొంచెం టెన్షన్ పడ్డాము, దీన్నే నమ్ముకొని వచ్చాం కదా అని. కానీ లాస్ట్కి పిల్లలుగా ప్రోగ్రామ్స్ ఇస్తూ వాళ్ళలో డెవలప్మెంట్ కంప్లీట్ శాస్త్రీయ నృత్యం మాత్రమే చెప్పడం మొదలుపెట్టానండి. రిస్క్ అయింది. అంటే చాలామంది పేరెంట్స్ ఎలా ఎక్స్పెక్ట్ చేస్తారంటే సాంగ్స్ వైజ్ ఎక్స్పెక్ట్ చేస్తారు, కానీ అలా కాదు, దీనికంటూ ఒక సిలబస్ ఉంటుంది.
హ్మ్.
ఈవెన్ వాళ్ళని హ్యాపీ చేయడానికి ఒక సాంగ్ నేర్పి ఒక పర్ఫార్మెన్స్ ఇప్పించి వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయ్యాక మెల్లగా సిలబస్లోకి తీసుకొచ్చేది. ఇక కంప్లీట్లీ ప్రోగ్రామ్స్ అవి ఇవి అంటూ అలా ఏమీ లేకుండా వాళ్ళని మాత్రం సిలబస్కి టర్న్ చేసుకోవడానికి ముందు ఒక టూ ప్రోగ్రామ్స్ ఇప్పిస్తూ మెల్లగా టర్న్ చేసుకునే వాళ్ళం ప్రోగ్రామ్స్కి.
హ్మ్.
త్రీ ఇయర్స్తో స్టార్ట్ అయిన ప్రోగ్రామ్ నియర్లీ రిజిస్ట్రేషన్స్ అయితే త్రీ హండ్రెడ్ ఉంటాయి.
హ్మ్.
రెగ్యులర్గా ఇప్పుడు నడిచేది మాత్రం హండ్రెడ్ మెంబర్స్తో నడుస్తుంది class. Hundred one twenty members strength తోటి ఉంది, త్రీ బ్యాచెస్.
ఇది ఏజ్ లిమిట్ ఉంటుందా పిల్లలకి?
ఏమీ ఉండదండి. ఫోర్ ఇయర్స్ నుంచి ఫార్టీ ఇయర్స్ వాళ్ళు ఉన్నారు. రిటైర్మెంట్ టీచర్స్ కూడా ఉన్నారు ఇందులో. కొన్ పెద్దలు కొంతమంది కోరిక తీరని వాళ్ళు, మదర్ అండ్ డాటర్స్, వాళ్ళ డాటర్స్ తోటి వన్ సాంగ్ వేసే వాళ్ళు కూడా ఉన్నారు మా ఇన్స్టిట్యూట్లో నుండి.
పిల్లలతో పాటు పెద్దలు కూడా. ఓకే. మీరిప్పుడు టైమ్ టేబుల్ ఎలా సెట్ చేసుకుంటారు? అంటే మీరిప్పుడు వేరే వర్క్ చేయరు. కేవలం శిక్షణ మాత్రమే కదా!
అవును అవును.
టైం అనేది ఎలా సెట్ చేసుకుంటారు మార్నింగ్ నుంచి?
అంటే మార్నింగ్ వచ్చేసి మా సార్కి క్లాసెస్ ఉంటాయి.
ఓకే.
సో మేము ఈవినింగ్ వచ్చేసి నాది సిక్స్ ఓ క్లాక్.
అంటే సార్ గూడా ఏం చెప్తారు?
Sir Carnatic vocal vocal ఇదే ఫీల్డ్, కళారంగంలోనే ఉన్నారు.
okay. తను కూడా ఇదే కళారంగంలో ఉన్నారు.
సో ఓన్లీ ఫారెన్ వాళ్ళకే చెప్తారు కాబట్టి పాప ఉంది, ఇబ్బంది అవుతుంది, ఇద్దరం క్లాసెస్ నడపలేము ఈవినింగ్ సెక్షన్లో.
హ్మ్.
సో ఈవినింగ్ నా సెక్షన్ నడుస్తుంది, సిక్స్ నుంచి ఎయిట్ థర్టీ వరకు నడుస్తుంది.
ఇప్పుడు ఈ కళని నేర్చుకోవాలి అంటే ఒక విద్యార్థి ఎన్ని రోజులు సమయం అనేది పడతది?
ఖచ్చితంగా అండి. అంటే వెంటనే చెప్పగానే నేర్చుకునే పిల్లలైతే ఒక సిక్స్ ఇయర్స్ వరకు వాళ్ళకి కొంత అంటే సర్టిఫికేట్ నాలెడ్జ్ అనేది వస్తుంది. వాళ్ళు వేసే డ్యాన్స్ ఏం డ్యాన్స్ అనేది ఎదుటి వాళ్ళకు, అంటే డాన్సర్స్ కూడా వస్తారు కదా చూడడానికి, వాళ్ళు అప్పుడు వాళ్ళు నేర్చుకునేది ఏం డ్యాన్స్ అనేది వాళ్ళ పద్ధతి ఏంటి అని తెలియాలి అంటే టెన్ ఇయర్స్ ఎబోనే పడుతుంది.
అవును.
అంటే వేరే డాన్సర్లు వాళ్ళ డ్యాన్స్ని చూసినప్పుడు వీళ్ళు వేదాంతం స్టైల్ వేస్తున్నారు, వీళ్ళు వెంపటి స్టైల్ వేస్తున్నారు, వీళ్ళు పసుమర్తి గారి స్టైల్ వేస్తున్నారు అంటే వాళ్ళలో పురాతనమైన కళ కనిపించాలి అంటే మాత్రం టెన్ ఇయర్స్ పడుతుంది.
ఓకే.
సో పేరెంట్స్ ఇంట్రెస్ట్ని బట్టి టీచర్స్ మూవ్ అవుతారు తప్పించి ఆరు సంవత్సరాలు ఖచ్చితంగా నేర్చుకుంటే వాళ్ళలో అపారమైన జ్ఞానం ఉంటుంది. అది కూడా kuchipudi మీద కంప్లీట్ సాధన చేస్తే తప్ప, ఏదో వస్తున్నాం పోతున్నాం అంటే అందులోనూ వాళ్ళకి ఆరు సంవత్సరాలు కూడా సరిపోవు. ఇక ఇప్పుడు నేను నా సొంతంగా ఒక ఇన్స్టిట్యూట్ నడుపుకుంటున్నాను, నాకు నేను రాణిలాగా ఉన్నాను, ఎవరో నన్ను ఇది చేయి అది చేయి అనే కండిషన్ లేని పరిస్థితిని నాకు నేను క్రియేట్ చేసుకున్నాను.
అండ్ పేరెంట్స్ పిల్లల్ని ఫోర్స్ చేయొద్దు. వాళ్ళకి ఏది ఇష్టమో వాళ్ళు వాటిని మోటివేట్ చేయాలి. అండ్ ఇంకొకటి ఏంటి అంటే పిల్లలు కూడా కన్ఫ్యూజన్లో ఉండదు, క్లారిటీలో ఉండాలి. నేను ఖచ్చితంగా దీంట్లో చేయగలుగుతాను అంటే వాళ్ళు ఎంకరేజ్ చేయడంలో పేరెంట్స్ కూడా ఇబ్బంది పడరు.
ఇప్పుడు పిల్లలు ఈ నృత్యం నేర్చుకుంటే వాళ్ళకి ఎలాంటి లాభాలు ఉంటాయి అంటారు? ఇప్పుడు మీరు నేర్చుకున్నారు, మీ కాళ్ళ మీద మీరు నిల్చున్నారు.
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఇది వినే వాళ్ళు కూడా మాకు నేర్చుకోవాలి అని అనుకునే వాళ్ళకి అసలు నేర్చుకుంటే ఏం లాభం ఉంటది?
నేర్చుకుంటే అండి ఫస్ట్ ప్రశాంతత వస్తుంది. ఇప్పుడు ఎంతో స్ట్రెస్‌లున్న మనము ఒక సాంగ్‌ని పెట్టుకొని వింటుంటే యాజ్ ఏ డాన్సర్‌గా నేను ఆ సాంగ్‌లో తాళం వినడానికి ట్రై చేస్తాను. అది ఏ రాగంలో ఉంది అని వినడానికి ట్రై చేస్తా. అలా నేను ఎంత స్ట్రెస్‌లో ఉన్నా నా మైండ్ వెంటనే డైవర్ట్ అయిపోతుంది క్లాసికల్‌కి. దీనివల్ల ఇప్పటి పిల్లల ఎడ్యుకేషన్ అని చెప్పి కంప్లీట్ కూర్చొని వాళ్ళకు బ్యాక్ పెయిన్స్, ఫిజికల్ యాక్టివిటీస్ లేవు. వీటి వల్ల పిల్లలు ఎనర్జీగా ఉంటారు. అండ్ డ్యాన్స్ నేర్చుకుంటే వాళ్ళకి గ్రాస్పింగ్ పవర్ తొందరగా ఎక్కువ పెరుగుతుంది. వాళ్ళకి గుర్తుంచుకోవడం అనేది ఈజీ అయిపోతుంది. ఒక లెసన్ని వింటే వెంటనే రిపీట్ చేసే శక్తి వచ్చేస్తది వాళ్ళకి. అస్సలు పిల్లలు డాన్స్ నేర్చుకుంటే ఫ్యూచర్ అనేది ఎక్కడ వెళ్ళదు. ఏ మారుమూల గ్రామానికి వెళ్ళినా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి అంటే ఇది ముందుండి నడిపిస్తది వాళ్ళని.
హ్మ్.
వాళ్ళకి సాంప్రదాయము అలవాటు పడుతుంది. వాళ్ళకి శాస్త్రీయం అంటే ఏంటి, అసలు క్లాసికల్ అంటే మీనింగ్ ఏంటి, మన సాంప్రదాయం నేను చాలా మందికి నేర్పేటప్పుడు నా సాంప్రదాయాన్ని నేను నిలబెట్టాలి అనేలాగానే నేర్పిస్తాను.
హ్మ్.
పిల్లల్లో కూడా అదే అలవాటు చేస్తాను. ఇప్పుడు యు వాళ్ళు డ్రెస్సింగ్స్కి కూడా ఖచ్చితంగా చెప్పేస్తాను, యూనిఫామ్స్ ఖచ్చితంగా కావాలి, ఎలాంటి డ్రెస్సులు వేసుకొస్తే అలా పడదు, మనం డ్యాన్స్ చేసేటప్పుడు సూర్య చంద్రులు ఎటు కట్టాలి.
హ్మ్.
చాలా మంది పిల్లలు ప్రోగ్రామ్స్కి వెళ్తే చంద్రుణ్ణి రైట్ సైడ్ కట్టేస్తారు, లేదు చంద్రుడు లెఫ్ట్ సైడ్కు ఉండాలి. ఈ విషయంతో సహా అన్ని క్లారిటీగా పిల్లలకి చెప్తాం మేము.
హ్మ్.
ఇది వాళ్ళకి ప్రతిదీ తెలిసేలాగా ఎవ్వరు ఎక్కడికి వెళ్ళినా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడగలగాలి అనే ఉద్దేశంతో క్లాస్ నడుపుతాము.
మీరు ఇప్పుడు పిల్లలకి ఈ నేర్పించిన కళని ఎక్కడెక్కడ ప్రదర్శించారు ఇన్ని రో ఈ మూడేళ్లలో?
మేము తిరుపతి అండి ఫస్ట్ ఇక్కడ స్టార్ట్ చేసినాక ఫస్ట్ పెద్ద ప్రోగ్రామ్ అంటే తిరుపతి.
హ్మ్.
అక్కడ తిరుపతిలో మహతి ఆడిటోరియంలో ఇప్పించాము. అరుణాచలంలో వెళ్ళాము. అంటే మేము ఎలా చేస్తామంటే లెటర్స్ పెడతాము.
ఓకే.
అక్కడ టెంపుల్ వాళ్ళకి, దేవాదాయ శాఖ వాళ్ళకి లెటర్స్ పెడతాము. వాళ్ళు వాళ్ళ ద్వారా మాకు ఈ డేట్స్ ఇస్తే ఆ డేట్స్లో వెళ్ళి ప్రదర్శిస్తాము. పూరి జగన్నాథ్కి కూడా వెళ్ళాము జూన్ సిక్స్టీన్త్కి. అలా మనకి ఇక్కడ లోకల్లో చాలా ప్రోగ్రామ్స్, వేములవాడ ఫస్ట్ ప్రోగ్రామ్ మాది.
హ్మ్.
ఇప్పుడు నెక్స్ట్ మాకు లెటర్ పెట్టాము ఏది శ్రీశైలంకి. వాళ్ళు మాకు టూ డేస్ ఇచ్చారు. అవి ఆ డేట్స్లో మాకు ఫెస్టివల్స్ ఉండుట్ల మేము అవి ఆపాము. మళ్ళీ నెక్స్ట్ మంత్లో మళ్ళీ ఆ డేట్ కన్ఫర్మ్ చేసేస్తారు. నేనైతే విజయవాడలో మన భద్రకాళి రవి వరంగల్లో ఫేమస్ భద్రకాళి టెంపుల్ నవరాత్రులలో ఖచ్చితంగా ఎవ్రీ ఇయర్ పాల్గొంటాను.
హ్మ్.
పిల్లలకు కూడా ఈసారి ఛాన్స్ కోసం లెటర్ ఫామ్ ఆల్రెడీ పంపించేసాను ఫిల్ చేసి.
హ్మ్.
ఇంకా వాళ్ళు అలా ఏ టెంపుల్కి వెళ్ళినా మేము లెటర్ రాస్తాము. రవీంద్ర భారతిలో అయితే ఇప్పటికీ సిక్స్టీన్ టైమ్స్ ఇచ్చారు పిల్లలు. ఆ నంది అవార్డ్స్ నియర్లీ ఫార్టీ మెంబర్స్కి ఉన్నాయి. గిన్నీస్ రికార్డ్స్కి అయితే స్వరూపిణి నృత్య కళాక్షేత్రం నుంచి సిక్స్టీ ఫోర్ మెంబర్స్ అటెంప్ట్ చేశారు. అలా ప్రతి దాంట్లో పిల్లలు ముందుకు వెళ్తూనే ఉన్నారు. వాళ్ళ ఫ్యూచర్కి నేను వాళ్ళను ఎలా తయారు చేయాలో అలా రెడీ చేసుకుంటున్నాను. వెనుకకు తిరిగితే ఏం లేదు అన్న ఫీలింగ్ ఉండద్దు పిల్లలకి అని. అలా నేను పిల్లలకి మోటివేషన్ అయితే వాళ్ళకి ఖచ్చితంగా నాలో ఉన్న నాలెడ్జ్ మొత్తం నింపడానికే ట్రై చేస్తాను.
హ్మ్.
విద్య అనేది సముద్రం లాంటిది. గ్లాసెడు తీస్తే గ్లాసెడే వస్తుంది, చెంబడి తీస్తే చెంబడే వస్తుంది, బిందెడు తీస్తే బిందెడే. నాకెంత ఉందో అంత నేను వాళ్ళకి ఇస్తాను. దాని నుండి వాళ్ళు ఇంకెంత సంపాదించుకోవాలో వాళ్ళకి అవే ఆ దారి అనేది చూపిస్తాను.
హ్మ్.
అందులో వెతుక్కుంటూ వెళ్తే వాళ్ళకి దొరుకుతుంది. లేదు ఇక్కడికి చాలు అనుకున్న వాళ్ళు అక్కడే ఆగిపోతారు. నేను మాత్రం అందించడం కంప్లీట్ అందించడానికే ట్రై చేస్తాను.
మీరిప్పుడు విద్యార్థులకి ఈ కళను నేర్పించి ఒక ప్రదర్శనని ఇప్పించేటప్పుడు, మీరు నేర్పించినప్పుడు వాళ్ళు ఒకరే ఉంటారు. ప్రదర్శన ఇచ్చినప్పుడు కొన్ని వేల మందిలో చేయాల్సొస్తది. అప్పుడు కొందరు భయపడే సిట్యుయేషన్‌లో గూడా ఉంటారు గదా! వాళ్ళకెలా ప్రిపేర్ చేస్తూ ఉంటారు?
మీ ముందు ఎవ్వరు లేరు అనుకోండి, మీరు మాత్రమే సోలోగా వేస్తున్నారు అనుకోండి, నేను ఇంప్రెస్ అవ్వాలని అప్పుడప్పుడు నా ముందు చాలా బాగా వేస్తారు కదా, నేనే మిమ్మల్ని అక్కడ చూస్తాను, ఎంత ఇంప్రెస్ అవుతారో నన్ను చూసి నన్ను ఇంప్రెస్ చేయడానికి మీరు ట్రై చేయండి అనేది.
ఆ! ఆ! హ్మ్.
ఇంకా పిల్లలు అక్కడికి వెళ్ళినాక ఒకరిని మించి ఒకరు, పెద్ద పిల్లలైతే ఒకరిని మించి ఒకరు, శివాష్టకం లాంటి సాంగ్స్ తీసుకుంటే టూ టూ బిట్స్గా డివైడ్ చేస్తాం కదా, ఎవరి బిట్ ఎప్పుడొస్తే రంగంలో దునికి చాలా బాగా ప్రదర్శిద్దామా అన్న ఆ ఇంటెన్షన్తోనే చేస్తారు.
హ్మ్. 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 మీరిప్పుడు నేర్పించింది మళ్ళీ మీ కండ్ల ముందట వాళ్ళలో కనిపిస్తుంటే మీ ఫీలింగ్ అనేది ఎలా ఉంది?
నేనండి పిల్లల్లో కంటే పేరెంట్స్ కళ్ళల్లో బాగా చూస్తాను. వాళ్ళు వాళ్ళ పిల్ల స్టేజ్ మీద వేస్తుంటే ఎంత హ్యాపీ ఫీల్ అవుతారంటే, ఈవెన్ డాన్సర్లుగా మాకు ఒక చైన్ తెగినా ఒక మూడు నాలుగు వందలు ఖర్చు లేనిది ఉండదు.
హ్మ్.
ఎంతో ఇక్కడ నుంచి మోస్ట్లీ రవీంద్ర భారతి కంటే మాకు పదివేల ఖర్చు వస్తుంది ప్రోగ్రామ్ ఇచ్చి వచ్చేసరికి. ఆ పెట్టిన ఖర్చు అంతా ఆ పాపను స్టేజ్ మీద చూసినప్పుడు మర్చిపోతారు పేరెంట్స్.
అవును.
నేను వాళ్ళ ఫేస్లో చూసే నేను హ్యాపీ అయిపోతాను.
ఫ్యూచర్‌లో ఇంకా లక్ష్యం అనేది ఏమన్నా పెట్టుకున్నారా? అంటే ఇప్పుడు శిక్షణ ఇస్తున్నారు పిల్లలకి, మీకొచ్చింది నేర్పిస్తున్నారు. ఫ్యూచర్‌లో ఇంకేదన్నా చెయ్యాలి అనుకుంటున్నారా?
నాకొచ్చేసి నాకు ఫ్రీ ఇన్స్టిట్యూట్ నడపాలి అనేది ఒకటి ఉండే అండి. సో నేను ఇప్పుడు ఫీజు తక్కువ రీజనబుల్ పెట్టుకొని నేర్పించేది ఎందుకు అంటే అందరికీ అందుబాటులో ఉండాలి అని. అయితే ఇప్పటికీ గవర్నమెంట్ స్కూల్స్కి వెళ్తూ చాలా ఇబ్బంది పడే పిల్లలు, ఈవెన్ నా పిల్లల్ని నేను ఎప్పుడైనా డ్యాన్స్ డ్రెస్లలో రెడీ చేసుకొని వెళ్తుంటే వీళ్ళనే తదేకంగా బీరిపోయి చూసే పిల్లలు కూడా ఉంటారు.
ఆ!
ఒక్క సాంగ్ అయినా వాళ్ళ కళ తీర్చడానికి ఒక్క సాంగ్ అయినా వాళ్ళకి నేర్పాలి అంటే ఫస్ట్ వాళ్ళు ధైర్యం చేసి రారు, ఎంత ఉంటుందో ఏమవుతుందో అని. అలాంటి వాళ్ళ కోసమైనా వీక్లీ టూ డేస్ అయినా ఫ్రీ క్లాసెస్ నడపాలి అనేది నా లక్ష్యం. దానికోసం నేను ఇప్పుడు ఎంత కష్టపడుతున్నాను అనేది నాకే తెలుసు.
ఆ!
కూచిపూడిలో ఉచిత విద్య అందించాలి, కనీసం వీక్లీ టూ డేస్ అయినా వాళ్ళ కోసం సపరేట్గా పెట్టుకోవాలి అనేది నా కోరిక.
ఆ! ఇప్పుడు మీరు నేర్పించే ఈ నృత్యము నేర్చుకోవాలంటే విద్యార్థికి ఖచ్చితంగా ఉండాల్సింది?
ఏకాగ్రత అండి. చాలామంది పిల్లలు ఏం చేస్తారంటే బయటికి చూడడం, వాళ్ళ అమ్ముందో చూడడం, లేకపోతే డాడీ ఎప్పుడు వస్తాడా అని చూడడం, ఇవే జరుగుతాయి. ఎవరైతే నన్ను చూస్తారో ఆ పాప ఫ్యూచర్ ఎక్కడ పోదు. గురువును అనుసరించి ఉన్న వాళ్ళకి ఎక్కడ పోదు. ఎందుకంటే మాట్లాడుతూ మాట్లాడు ఒక పదం చెప్పేస్తాము. ఆ పదం అనేది మళ్ళీ ఎప్పుడు రిపీట్ చేస్తామో మాకు కూడా గుర్తుండదు. పిల్లలకి చెప్పేటప్పుడు గురువునే అనుసరిస్తూ ఉండాలి. చాలా మంది పిల్లలు ఏం చేస్తారు, బయటికి చూడడము, ఇంట్రెస్ట్ పెట్టకపోవడం. ఓకే, నా బాధ్యతే అది, వాళ్ళకి ఇంట్రెస్ట్ తెప్పించాల్సిన బాధ్యత కూడా నాదే కాబట్టి మెల్లమెల్లగా మెల్లమెల్లగా ట్రైన్ చేసుకుంటాను. ఏకాగ్రత అనేది తప్పనిసరి కూచిపూడికి అయితే. సెకండ్స్లో స్టెప్ మారిపోతుంది, దానికి వాళ్ళకి కనిపించాలి కదా ఆ ఎంత సెకండ్స్లో ఇంకో స్టెప్కి మారాము అనే విషయం కూడా.
ఇలా మీరు ఇప్పుడు చూయిస్తుంటారా? వేరే నృత్య కళాకారిణులు చాలా పెద్ద పెద్ద వాళ్ళున్నారు గదా! వాళ్ళ గురించి పరిచయం చేయడం గాని పిల్లలకి.
అవునవును. అవును. మనము ఎక్కడికైనా మేము ప్రోగ్రామ్స్‌కెళ్తే వేదాంతం, మేము మంచిర్యాల ప్రోగ్రామ్‌కెళ్ళాము. హ్మ్. అక్కడికి వేదాంతం రాజేశ్యామ్ గారొచ్చారు. పిల్లలందరినీ తీసుకెళ్ళి పరిచయం చేసి, పిల్లలకి ఆశీర్వాదం ఇప్పించి, ఇక్కడ ఇన్‌స్టిట్యూట్ నడుపుతున్న విషయం చెప్పి, ఆ పెద్దలు ఎలా నడుపుతున్నారు, ఏమన్నా ఏ ఇన్ఫర్మేషన్ ఇప్పటికీ ఆయన నెంబర్ మెయింటైన్ చేస్తాను. ఇది సిట్యుయేషను అంటే, ఇది కాదు ఇలా ఉంటది. ఈవెన్ థియరీ డాన్స్ టీచర్ అవ్వగానే మా లైఫ్ ఏం స్టడీ పరంగా అయిపోదండి. ఎప్పుడు సాధన చేస్తూనే ఉండాలి. పిల్లలకి థియరిక్ ప్రకారం ఫుల్ నాలెడ్జ్ ఇవ్వాలంటే పెద్ద పెద్ద గురువుల ఆహ్, సమక్షంలోనే వాటిని నోట్స్ చేసుకుంటాం. ఆ నోట్స్‌ని పిల్లలకు అందిస్తాం. పిల్లలకి వాళ్ళను అక్కడికెళ్ళినప్పుడు పరిచయం చేస్తాం పిల్లల్ని.
ఇక్కడ ఉట్టి nirmal లోకలేనా? వేరే చిన్న చిన్న
బోత్, బోత్ దగ్గర నుంచి అప్ అండ్ డౌన్ చేస్తారండి పిల్లలు. ఇక్కడ చిట్యాల, లోలం, ఇటు సైడ్ సోను, ఇంకా చాలా దగ్గర దగ్గర లాంగ్ నుంచి వచ్చే వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు.
హ్మ్. సరేనండి. ఇప్పుడు మీరు ఈ కళారంగంలో ఉన్నారు గదా!
హ్మ్.
వేరే మహిళలు వాళ్ళకి నచ్చిన రంగంలో గెలవాలి అంటే ఎలా ఉండాలంటారు?
ఎవ్వరైనా వాళ్ళ గోల్ రీచ్ అవ్వాలి అంటే కష్టపడాలి. సుకుమారంగా ఉంటే నడిచే కాలం కాదు.
హ్మ్.
ఇదివరకు ఎవరో ఒక్కరు షార్ప్‌గా ఉండేవాళ్ళు ఇదివరకు కాలంలో. ఇప్పుడు అందరూ షార్ప్‌గానే ఉంటున్నారు పిల్లలు. అందులో మళ్ళీ మనకి స్పెషలైజేషన్ రావాలి అంటే వాళ్ళు కష్టపడేదానికంటే ఇంకొక గంట ఎక్కువ కష్టపడాలి మనము. ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత రిజల్ట్ ఉంటుందండి.
చాలా ప్రదర్శనలిచ్చారు మీ పిల్లలతో.
ఆ!
టక్కుమని మీకు గుర్తొచ్చే ఒక జ్ఞాపకంగా ఉండేది?
నాకండి లాస్ట్ ఇయర్ జరిగిన గిన్నీస్ రికార్డే పెద్ద ప్రోగ్రామ్.
ఆ!
అరవై నాలుగు మంది పిల్లలు, అరవై నాలుగు మందితోటి పేరెంట్స్ దగ్గర దగ్గర రిలేటివ్స్ వాళ్ళు వీళ్ళు అని.
హ్మ్. అంటే మీరు ముందే గోల్ పెట్టుకొని వెళ్లారా? అక్కడికెళ్ళినాక సర్ప్రైజ్‌గా అలా జరిగిందా?
లేదు లేదు, మాకు మేము గోల్ పెట్టుకొనే వెళ్ళాము. nirmal నుండి ఫస్ట్ టైం అండి గిన్నీస్ రికార్డ్ అటెంప్ట్ చేసింది.
ఓకే.
అంతవరకు మనకి ఇక్కడ ఎవ్వరు ఇప్పించలేదు.
హ్మ్.
కూచిపూడిలో అది కూడా టెన్ ఇయర్స్ తర్వాత పడిందండి. సిలికాంధ్ర అని పడింది టూ థౌజండ్ ఫోర్టీన్లో.
ఆ!
అప్పుడు పడితే మళ్ళీ మొన్న పడింది. పడగానే పిల్లలందరితోటి రిజిస్ట్రేషన్ చేపించి అందరినీ తీసుకొని వెళ్ళి అక్కడ అదొక పెద్ద స్టేడియం. చిన్న వస్తువు కావాలన్నా ఈ కార్నర్ నుంచి ఆ కార్నర్కి వెళ్ళాలి. పిల్లలు వాష్రూమ్ వెళ్ళాలంటే నియర్లీ హాఫ్ కిలోమీటర్ బయటికి వెళ్ళాలి.
ఆ!
వాళ్ళు వాళ్ళ వాష్రూమ్స్ని కంట్రోల్ చేసుకుంటూ ఆకలి ఆపుకుంటూ మేము ఫోర్ ఓ క్లాక్కి రెడీ అయ్యి స్టేడియంలోకి వెళ్తే మాకు సిక్స్ ఓ క్లాక్ అయింది ప్రోగ్రామ్. మళ్ళీ అది అయ్యాక కూడా మళ్ళీ టూ అవర్స్ కూర్చోబెట్టారు, మెమోంటోస్ ఇవ్వాలి.
కూర్చో హ్మ్.
మొత్తం పిల్లలు డ్రెస్సెస్ మీద నిలబడ్డ చోటే ఫోర్ అవర్స్ ఉన్నారు.
ఆ!
అంత హార్డ్ వర్క్ చేశారు కాబట్టి నాకు నా లైఫ్లోనే అదే బిగ్ ప్రోగ్రామ్ నన్ను అడిగితే.
సరేనండి. నవ్య గారు చాలా బాగా చెప్పారు. మీరిచ్చే శిక్షణ గురించి, అలాగే మీరు నేర్పే ఈ నృత్యం గురించి ధన్యవాదాలు. అలాగే మీరు అనుకున్న గోల్ అంటే ఉచితంగా పిల్లలకు నేర్పించాలి అని ఒక లక్ష్యాన్ని పెట్టుకున్నారు. అది కూడా తప్పకుండా తొందరలోనే తీరుతుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank you అండి, చాలా thank you.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు ఎఫ్ఎం మనస్సు నిండా.